హాయ్ ఫ్రెండ్స్, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నేను మరి మా చుట్టూ ఉన్నటువంటి ప్రాంగణంలో సంచరిస్తున్నటువంటి ఈ నెమలు చూడంగానే చాలా సంతోషించాను ఫ్రెండ్. చూడండి, వీడియోలో నెమలి ఎట్లా చక్కగా కదులుతూ మరి ఆ నేల మీద దొరుకుతున్నటువంటి ధాన్యపు గింజలు తింటూ అది ఎంత సంతోషిస్తుందో మీరు కూడా చూడగలరు. ఈ దృశ్యం నా హృదయానికి చాలా సంతోషాన్ని కలిగజేసింది. ఎందుకంటే నేను చాలాసార్లు నెమలిని దగ్గరగా చూడాలని ఆశపడ్డాను. కానీ మొట్టమొదటిసారి మరి దూరం నుంచి అయినా సరే మరి నెమలిని నేను చూడగలిగాను. అట్లాగే అది ఎట్లా ఆహారం తింటుందో వీడియో కూడా తీయగలిగాను ఫ్రెండ్స్. దేవుని సృష్టిలో ప్రతి జీవి కూడా ఎంతో అందమైంది. ఆ సృష్టిని బట్టి దేవుని మనము స్తుతించ బద్ధులమై ఉంటూ వచ్చిన. ఆహా దేవా, నీవు సృష్టించిన ఈ సృష్టిలోని ప్రతి చిన్న జీవి, ప్రతి జీవి మానవునికి ఎంతో సంతోషాన్ని కలుగు చేస్తూ ఉంది. ఈ సృష్టిలో నువ్వు కలుగు చేసిన ప్రకృతి రమణీయత ఎంతో గొప్పది. దేవా, నీ అద్భుతమైన సృష్టి కొరకు ఉదయకాల సమయంలో హృదయమారా నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. నాకు ఈ దృశ్యము ఎంతో సంతోషాన్ని కలిగజేస్తుంది. నేను చిన్నపాటి శబ్దం చేయగానే చూసారా అది ఎలా పరిపోతుందో. ఇది కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ నా చిన్న సంతోషాన్ని మీతో పంచుకోవాలని ఉదయకాల సమయంలో దీన్ని మీ కొరకు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.